హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతకు ముందు మనం సర్వసాధన ఫలప్రద నిఖిల భైరవుని యొక్క బీజాక్షర సంపుటిత మూల మంత్రమును చెప్పుకున్నాం. దానిలో విధి విధానాలను చెప్పి ఉన్నాం. నిఖిల భైరవుడు అంటేనే జ్ఞానమూర్తి, స్వర్ణాకర్షణ భైరవుడు ఐశ్వర్యేశ్వరుడు, నిఖిల భైరవుడు జ్ఞానమూర్తి అనగా దక్షిణామూర్తి. అతని యొక్క గాయత్రి అనుష్ఠుచందతో చేయబడిన మంత్రము ఇప్పుడు చెప్పుకుందాం. భైరవ సాధనల గురించి మనం ఎన్ని ప్రసంగములు చెప్పి ఉన్నామో అవన్నీ వినండి. వీలు కానప్పుడు అవసరమైనవైనా వినండి. ఒక అవగాహనకు వచ్చిన తర్వాతే భైరవ సాధనలో వచ్చే మంత్రములు జపం చేయుటకు ఉపక్రమించండి. కాగా కొంతమంది మాకు ప్రత్యక్షంగానే అడుగుతున్నారు, గురువుగారు మీరు ఎప్పుడు వామాచారం చేయొద్దు అంటున్నారు, దక్షిణాచారమే చేయమంటున్నారు అంటున్నారు. నిజానికి మేము కూడా వామాచార విధుల్లో ప్రావీణ్యత చెందిన తర్వాతే గురువులం ఇంతవరకు తీసుకుని వచ్చాం. కానీ వామాచారములు ప్రత్యక్షంగా చేయుటకు వీలుండదు. అవి యూట్యూబ్ లో పెట్టేసి గాలిమేడలు కట్టించేసి మీరు ఎక్కడో ఏదో ప్రమాదానికి గురి అయితే దానికి బాధ్యత మేము కూడా వహించవలసి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వామాచారం చేయాలనుకుంటే మాకు ప్రత్యక్షంగానే సంప్రదించండి, లేక అటువంటి గురువులను ప్రత్యక్షంగా సంప్రదించండి. కానీ మా యూట్యూబ్ అనే కాదు, ఏ యూట్యూబ్ ఛానల్లో గాని ప్రసంగములు విని వామాచారములు చేయవద్దు. వామాచారము, దక్షిణాచారము, కౌలు వామాచారము దానిలో భేదం ఏమీ లేదు. దేవత ఒకటే, మంత్రములే కొంచెం భేదంతో వస్తూ ఉంటాయి. పదార్థములు, సమయపాలన మరియు కొన్ని విధానములలో భేదం వస్తూ ఉంటాయి. నిగమాచారము అంటే స్వశుద్ధంగా నడిచి వెళ్ళడం, దక్షిణాచారము అంటే కొంచెం వాహనం ఏదైనా తీసుకుని కొంచెం వేగం పుంజుకోవడం. దానిలో వామాచారం అంటే స్వశుద్ధముగా మరికొంచెం వేగం పెంచే వాహనాన్ని తీసుకోవడం. కౌలి వామాచారం అంటే అతి శీఘ్రంగా ప్రయాణం చేయడం. అతి శీఘ్రంగా ప్రయాణం చేయడం వలన ఏదైనా సరే ప్రమాదములు జరగవచ్చు. కాగా అవి చేసేవన్నీ నిశా సమయాల్లో చేస్తుంటారు కాబట్టి అప్పుడు శక్తులు కూడా రాక్షసత్వంతోనే నిండి ఉంటాయి. ఏ దేవతకైతే నీవు రక్షించాలని శక్తిని ఇవ్వాలని పిలుస్తున్నావో అది అతివేగంగా పిలుస్తున్నావు. దాని వలన ఆ వేగాన్ని తట్టుకునే శక్తి నీకు ఉండాలి, లేకపోతే యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీకు మేము కొన్ని జాగ్రత్తలు చెప్తున్నాం. వామాచారం మాకు తెలియక కాదు, అవసరమైతే రండి, లేక తగిన గురువులను సంప్రదించి వారి సమక్షంలోనే నేర్చుకోండి. ఇప్పుడు ముందుగా ధ్యానము. దివ్యాత్మ స్వరూపులారా, ఏనో దత్తత పశ్చయేన సతతం సన్యస్తామాభూషితం బ్రహ్మానంద రసేన సిక్త మానస శిష్యశ్చ సంభవిత బ్రహ్మాండం నవరాగ రంజిత వపుః హస్తమాలా కవద్ ధృతం సోయం భూతి విభూషిత నిఖిల భైరవనాథ పాతు మాం. ధ్యాన శ్లోకం యొక్క భావము ముందు ప్రసంగంలో చెప్పి ఉన్నాం కాబట్టి ఆ భావమును గ్రహించి మీరు ముందుగా నిఖిల భైరవుని యొక్క నమస్కార స్తోత్రము అనగా ప్రార్థనా స్తోత్రమును చేసి జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు నమస్కార స్తోత్రము. తీక్ష్ణ దంష్ట్ర మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతుమర్హతి అని నమస్కారం చేసిన తర్వాత జపం ప్రారంభించుట చాలా ఉత్కృష్టకరంగా ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, నిఖిల భైరవుని యొక్క గాయత్రి మంత్రం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే సౌమ్యంగా చేయాలనుకునే వాళ్ళు నిగమాచారము లేక ఆగమ విధుల్లో కూడా గాయత్రి అనుష్ఠుచందతో చేయబడిన మంత్రములు సుశ్రేష్టమని మనం ముందుగానే చెప్పి ఉన్నాం కాబట్టి ఇప్పుడు గాయత్రి అనుష్ఠుచందతో చేయబడిన నిఖిల భైరవ మంత్రాన్ని మీకు చెప్తున్నాను. ఎవరు వీలైతే అది చేయండి. ఇది కేవలం రోజుకి ఒక మాల చేస్తే చాలు, 11 రోజులు చేస్తే చాలు. మీరు బీజాక్షర సంపుటిత మంత్రంతో ఎంత ఫలితం పొందుతారో ఈ మంత్ర జపంతో కూడా అంతే ఫలితం పొందగలరు. కానీ ఇది గాయత్రి మంత్రం వంటిది, చాలా సౌమ్యంగా ఉంటుంది, సదా రక్షణ కల్పిస్తుంది, మీకు విద్యావంతులుగా తీర్చిదిద్దుతుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఐశ్వర్యము, భౌతిక ప్రగతి, విద్యా వినయ సంపత్తి, ప్రజల యందు గౌరవము పెంపొందించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము గాయత్రి అనుష్ఠిచంద చేయబడిన Nikhila Bhairava మంత్రము. ఓం దిగంబరాయ విద్మహే భైరవాయ ధీమహి తన్నో నిఖిల ప్రచోదయాత్. మంత్రం మరోసారి, ఓం దిగంబరాయ విద్మహే భైరవాయ ధీమహి తన్నో నిఖిల ప్రచోదయాత్. ఇది గాయత్రి అనుష్ఠుఛందతో చేయబడినది. దీనిలో ఎటువంటి ఛందస దోషములు లేవు. ధైర్యంగా క్షుణ్ణంగా మంత్రజపం చేసి మీరు అనుకున్న ఫలితములు అతి శీఘ్రంగా పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములు అందుకొని ఆ భైరవుని యొక్క అనుగ్రహం పొంది దినదినం అభివృద్ధి చెందాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.